Makara Rasi. Makara Rasi వారికి ఎలా ఉందమ్మా ఈరోజు?
ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట మకర రాశి వాళ్ళ విషయంలో మీరు ఎదురు చూస్తున్న విషయాలన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది కనబడుతుంది. అది స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు కావచ్చు, గృహ వాహన విషయాలు కావచ్చు, తల్లికి సంబంధించిన ఆరోగ్యం కావచ్చు, లేకపోతే వ్యవసాయం, ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క స్వస్థలానికి వెళ్ళడానికి మీరు ఎక్కువ శాతం ఆలోచనలు చేస్తారంటే భాగస్వామితో కలిసి స్వస్థలానికి అంటే మీ ఉన్న ఊరికి వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు లాంటివి ఉంటాయి. విద్యార్థులు విద్యాపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. అభివృద్ధికరంగా కుటుంబ వాతావరణం ఉంటుంది. కొంత ప్రశాంతకరమైన వాతావరణం లాంటిది ఏర్పడడం, తద్వారా మీకు కొంత మనసు స్థిమితంగా ఉండడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ యొక్క ధనిష్ట శతభిషం పూర్వభద్ర మూడు పాదాలు ఈ కుంభరాశి వాళ్ళకి దూర ప్రయాణాలకి ముఖ్యంగా సంతృప్తి పెరిగే విధంగా మీరంటే చేస్తున్న వృత్తి మీద సంతృప్తి అనేది తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు, అలాగే ఇతరులు మిమ్మల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్తూ చేసే ప్రయత్నాలు కూడా కొంత మీకు నిరాశ నిస్పృహలకి లోనయ్యడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు చేస్తున్న వృత్తిలో మీతో పాటు చేసే వ్యక్తులు మిమ్మల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లుగా భావన చేయడం బట్టి మీకు కొంత కృషిశీలత లోపిస్తుంది. కనుక ముందుగా నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉంటూ చక్కగా ఆధ్యాత్మిక ప్రయాణాలు మొదలైనవి చేయడానికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు. అలాగే పెద్దల ఆశీస్సులు, గురువుల ఆశీస్సులు కూడా లభ్యమవుతాయి. అసంతృప్తిని అధిగమించడానికి శ్రీరామ జయరామ జయ జయ రామ రామ శ్లోకాన్ని పఠించడం చాలా మేలు.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశికి ఏ విధంగా ఉంది ఈరోజు?
మీనరాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు. ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. ఇవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ వాతావరణం చాలా సౌఖ్యంగా ఉంటుంది. కుటుంబానికి మిత్రులు, బంధువుల రాక, అలాగే మీ మాట చలామణి అవ్వడం, మీ మాట నెగ్గడం, సంతానం కూడా మీ మాటకి విలువిచ్చి మీరు ఆశించిన విధంగా ముందుకు వెళ్ళడానికి వారు అంగీకరించి, అంటే ఏ విషయంలో ఆర్థికమైన పెట్టుబడుల విషయంలో కూడా అన్ని అనుకూలమైన వాతావరణం లాంటిది ఏర్పడడం, దానివల్ల మనసు ప్రశాంతంగా ఉండడం. వాగ్దానాలు చేసేటప్పుడు మాత్రం తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ఆ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద మాత్రం కొంతవరకు శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్తే, అంటే నిర్లక్ష్యం చేయకుండా అలసట మొదలైనవి ఉంటే కొంత విశ్రాంతి తీసుకుని పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. వ్యక్తుల మీద విజయాన్ని సాధిస్తూ మీ ఆలోచనలని ప్రణాళికాపరంగా ముందుకు పెట్టుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకున్న ఫలితాల్లో విజయాన్ని సాధించడానికి అవకాశం అనేది కనబడుతుంది.